Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో తెలంగాణలో ఈ రైతులకు మాత్రమే మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే సమాచారాన్ని తెలియజేస్తాను. ఇక కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో మనకు కంప్యూటర్ బటన్ నొక్కైనా రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయల్లో భాగంగా మనకు రెండో విడత రుణమాఫీని అయితే ప్రారంభించారు. ఇక ఆ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కొద్దిసేపటి క్రితమే మన సీఎం రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రెండో విడత రుణమాఫీ కింద ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా లక్ష యాభై వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక లక్ష యాభై వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు మనకు మరి కాసేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఆగస్టు ఐదో తేదీ వరకు అంటే వచ్చే నెల ఐదు ఆరు తారీఖుల వరకు కూడా ఈ రెండో విడత కింద లక్ష యాభై వేల రూపాయలు అయితే జమ అవుతుంది. తర్వాత మూడో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మూడో విడత కింద మీ యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఇప్పటికే మనకు వానాకాలం రైతు భరోసాకు సంబంధించి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక వారు ఎదురు చూసే విధంగానే వారికి మనకు ఆగస్టు పదహారో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.